శ్రీ గురు చరిత్ర అధ్యాయం 19. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. నామధారకుడు సిద్ధయోగితో ఇలా అంటున్నాడు. స్వామి, అశ్వత్థ వృక్షం వంటి పవిత్రమైన వృక్షాలు ఎన్నో ఉండగా శ్రీగురుడు ప్రత్యేకంగా ఔదుంబర వృక్షం అంటే మేడి చెట్టు మూలంలోనే నివసించడానికి కారణమేంటి అని ప్రశ్నించాడు. అప్పుడు సిద్ధమునీంద్రుడు ఇలా చెప్పాడు. పూర్వం నరసింహస్వామి అవతరించి హిరణ్యకశిపుణ్ణి చంపినప్పుడు ఆ రాక్షసుని కడుపులో ఉన్న దుష్టమైన రక్తం స్వామి చేతి గోళ్లకంటుకుని ఆయన గోళ్ళు విపరీతంగా మంటలు పుట్టాయి. అప్పుడు లక్ష్మీదేవి మేడి పండ్లతోనూ ఆకులతోనూ ఆ బాధ నివారింపచేసింది. అందుకు స్వామి సంతోషించి ఆ వృక్షాన్ని నిన్ను భక్తితో సేవించిన వారికి విషబాధ తొలగుగాక, నిన్ను పూజించిన వారి పాపాలు నశించి అభీష్టాలు నెరవేరుతాయి. నీ నీడన చేసిన జపధ్యానాదులకు అపారమైన ఫలితముంటుంది. మేమిద్దరము నీ అందు నివసిస్తాము అని వరమిచ్చాడు. ఆ వరాన్ని అనుసరించే భగవంతుడైన శ్రీగురుడు ఆ చెట్టు కింద నివసించారు. నేటికి ఆ వృక్షంలో శ్రీ దత్తాత్రేయుడైన శ్రీగురుడు నివసిస్తూ ఉంటాడు. శ్రీగురుడు అక్కడ నివసిస్తున్న రోజులలో అమరేశ్వరుని సన్నిధిలో ఉన్న 64 మంది యోగినులు మధ్యాహ్న సమయంలో ఔదుంబర వృక్షం క్రింద ఉన్న శ్రీగురుని దర్శించి తమ ఆశ్రమానికి తీసుకుని వెళ్ళి యథావిధిగా పూజించి ఆయనకు భిక్ష ఇవ్వసాగారు. ఆయన వారి భిక్షను స్వీకరించి మరలా వచ్చి ఆ వృక్ష మూలంలో కూర్చుండేవారు. అమరపురంలోని విప్రులకు స్వామి నిత్యము భిక్ష కోసం తమ గ్రామానికి రాకపోవడం వింతగా తోచింది. ఆయన ఆ అడవిలో నిరాహారిగా ఎలా జీవిస్తున్నారో అర్థం కాలేదు. వారు ఆ రహస్యాన్ని తెలుసుకోదలిచి ఒక మనిషిని అందుకు నియమించారు. అతడు దాక్కుని ఉండి మధ్యాహ్న సమయంలో స్వామిని గమనించాలని ప్రయత్నిస్తూ ఉండేవాడు. కానీ ఆ సమయం అయ్యేసరికి అతనికి ఒక మహాత్ముని రహస్యం తెలుసుకోవడం మహాపాపమని తోచి విపరీతమైన భయం వేస్తుండేది. దానిని తట్టుకోలేక ఒకరోజు అతడు ఇంటికి పారిపోయాడు. అక్కడికి దగ్గరలోనే గంగానుజుడు అనేవాడు తన పొలానికి కావలి కాచుకుంటూ ఉండేవాడు. ఒక రోజున ఒక అద్భుతమైన దృశ్యం అతని కంటపడింది. అకస్మాత్తుగా నదీ జలం అడ్డంగా రెండుగా చీలిపోయింది. అందులో నుండి ఎవరో వస్తున్నట్లు తోచి గమనించగా యోగినులు కొందరు నది నుండి బయటికి వచ్చి అక్కడి మేడి చెట్టు క్రింద ఉన్న శ్రీగురుని వద్దకు వెళ్ళారు. వారు ఆయనను పూజించి ఆయన సన్నిధిలో కొంతసేపు ధ్యానం చేసుకుని తర్వాత స్వామిని తీసుకుని వచ్చిన దారినే నది మధ్యకు వెళ్ళిపోయారు.
మర్నాడు కూడా అదే సమయానికి సరిగ్గా అలానే జరగడం చూసి అతడు ఆశ్చర్యపోయి కొంచెం దూరం వారిని అనుసరించాడు. ఆ నది మధ్యలో ఒక దివ్య మందిరం చూశాడు. వారు దేవకన్యలని, వారి చేత పూజించబడుతున్న యతి సామాన్య మానవుడు కాదని అతడు గుర్తించాడు. మూడవ రోజు అదే సమయానికి అక్కడికి వెళ్ళి అతడు ఆ యోగినుల వెనకనే నదీ గర్భంలోకి ఇంకొంచెం ముందుకు వెళ్ళి అక్కడ మందిర ద్వారం దగ్గర నిలబడి అక్కడ జరిగేదంతా శ్రద్ధగా గమనిస్తున్నాడు. యోగినులు స్వామిని రత్న ఖచిత సింహాసనంపై కూర్చోబెట్టి పూజ చేసి నీరాజనమిచ్చి షడ్రసోపేతమైన భోజనం సమర్పించారు. తర్వాత శ్రీగురుడు మందిరం నుండి తిరిగి వస్తూ గంగానుజుణ్ణి చూసి, నీవెవరవు, ఇక్కడెందుకు వచ్చావు అని అడిగారు. అతడు భయపడి ఆపాదమస్తకం వణికిపోతూ, స్వామి, నా పేరు గంగానుజుడు. నేను కుతూహలం ఆపుకోలేక మీ వెనుక ఇక్కడికి చూడవచ్చాను. నా అపరాధం క్షమించండి అని ఆయనకు నమస్కరించి, మీరు సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపులు. అజ్ఞానులైన మానవులు మీ నిజరూపం తెలుసుకోలేకున్నారు. నన్ను ఉద్ధరించండి స్వామి అని వేడుకున్నాడు. స్వామి సంతోషించి, నాయనా, నేటితో నీ కష్టాలన్నీ తీరిపోయాయి. నీవు కోరుకున్నవన్నీ నీకు లభిస్తాయి. కానీ నీవిప్పుడు చూసినది మేము ఈ ప్రాంతంలో ఉన్నంతకాలం ఎవ్వరికీ చెప్పవద్దు. చెబితే తక్షణమే నువ్వు మరణిస్తావు అన్నారు. గంగానుజుడు అలాగే అని చెప్పి గురువుకు నమస్కరించి సంతోషంగా తన పొలానికి వెళ్ళాడు. అప్పుడే అతనికక్కడ ఒక నిధి దొరికింది. నాటి నుండి అతడు ప్రతిరోజు భార్యా సమేతంగా వచ్చి శ్రీ గురుణ్ణి సేవిస్తూ ఉండేవాడు. ఒక మాఘపూర్ణిమ రోజున గంగానుజుడు యథాప్రకారం శ్రీ గురుణ్ణి దర్శించి, స్వామి, మాఘమాసంలో ప్రయాగ, కాశీ, గయాలలో స్నానం చేయడం ఎంతో పుణ్యమని చెప్తారు కదా. కానీ వాటిని నేను దర్శించనైనా లేదు. ఆ క్షేత్రాల మహత్యం వినినా కూడా పుణ్యం వస్తుందంటారు. కనుక దయతో వాటిని వివరించి చెప్పండి అని కోరాడు. శ్రీ నృసింహ సరస్వతి సంతోషించి, ఈ కృష్ణా పంచనది సంగమం సాక్షాత్తు ప్రయాగయే త్రిస్థలి అని ప్రసిద్ధికెక్కిన ప్రయాగ, కాశీ, గయా ఎంతో మహత్తరమైనవి. అలాగే ఇక్కడి సంగమము, యుగాలయము, కరవీరము అనే మూడు కూడా త్రిస్థలి అని తెలుసుకో. ఈ మూడింటిని నీకిప్పుడే చూపిస్తాను అని చెప్పి స్వామి పులి చర్మంపై కూర్చొని గంగానుజుణ్ణి తమ పాదుకలనికి గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకోమన్నారు. క్షణంలో శ్రీగురుడు అతనికి ప్రయాగ దర్శనం చేయించి మధ్యాహ్నం కాశీలో విశ్వనాథుణ్ణి దర్శనం చేయించారు. సాయంత్రం అయ్యేసరికి గయ దర్శనం కూడా చేయించి సూర్యాస్తమయానికి తిరిగి అతనిని సంగమానికి తీసుకుని వచ్చారు.
తర్వాత ఆ త్రిస్థలితో సమానమైన అక్కడ ఉన్న 3 క్షేత్రాలను కూడా చూపించారు. ఈ రీతిన ఆ క్షేత్ర మహత్యం వెల్లడి చేశాక శ్రీ గురుడు ఆ చోటు విడిచిపోదలుచుకున్నారు. ఆ సంగతి విని యోగినులు ఆయన్ని దర్శించి నమస్కరించి, ప్రభు, మీ సేవకులమైన మమ్మల్ని వదిలిపెట్టి ఎక్కడికి పోతున్నారు అని విలపించారు. శ్రీగురుడు వాళ్ళని ఊరడించి, లోకుల దృష్టికి వెళ్ళినట్లు కనిపించినా మేము నిజానికి అదృశ్యంగా ఈ ఔదుంబర వృక్షంలోనే ఎల్లప్పుడూ ఉంటాము. మీరు కూడా మనోహరమైన ఈ కల్పవృక్షంలోనే నివసించండి. అమరపురానికి తూర్పు దిశన మా నివాసమైన ఈ క్షేత్రం లోకప్రసిద్ధమవుతుంది. ఇక్కడ మేము అన్నపూర్ణాదేవిని కూడా ప్రతిష్ఠిస్తున్నాము. మమ్మల్ని, ఈ ఔదుంబర వృక్షాన్ని, మా పాదుకలని, ద్విజులను పూజించి ఇక్కడ తీర్థాల్లో స్నానం చేసిన వారికి సర్వ పాపాలు నశించి అపారమైన పుణ్యం సమకూడి కోరినవన్నీ నెరవేరుతాయి. ఈ వృక్షం క్రింద చేసిన జపం, హోమం, రుద్రాభిషేకం మొదలైన సత్కర్మలకు కోటి రెట్లు ఫలం ఉంటుంది. ఇక్కడి పాదుకలను పూజించి నెమ్మదిగా ప్రదక్షిణలు చేసి ప్రతి ప్రదక్షిణానికి చివర నమస్కారం చేసిన వారికి సర్వ రోగాలు నశిస్తాయని చెప్పి శ్రీగురుడు ఆశ్వయుజ బహుళ ద్వాదశి నాడు గంధర్వ నగరంలోని భీమా అమరజ సంగమానికి వెళ్ళారు. శ్రీ నరసింహ సరస్వతి స్వామి విశ్వరూపుడైన జగన్నాథుడు. ఆయన సర్వవ్యాపి అయినప్పటికీ ఈ ఔదుంబర వృక్షంపై ప్రేమతో దాని కింద నిత్య నివాసం చేస్తూనే ఉన్నారు. ఇంతటితో 19వ అధ్యాయం సమాప్తం. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాదవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః.